కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఇటీవల టీడీపీని వీడి వైసీపీకి చేరిన అన్నపూర్ణ శ్రీను బీసీ భవన్ నాయకులు ద్రోణాదుల వెంకట్రావు, టీడీపీ మాజీ మహిళా నాయకురాలు ద్రోణాదుల వసంతి శనివారం నాడు MLA నివాసం నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీడీపీ పార్టీ కోసం కష్టపడి పనిచేసి ఎన్నో కేసులు పెట్టించుకుని గుర్తింపు లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కనీస గౌరవం ఇవ్వని ఆ పార్టీలో ఉండలేక వైసీపీలో చేరినట్లు తెలిపారు. వైసీపీలోకి రాగానే నాయకులు MLA మమ్మల్ని ఎంత మర్యాదపూర్వకంగా గౌరవిస్తున్నారని అన్నారు.
కాను రేపు జరగబోయే సిద్ధం మహాసభ గురించి తెలియజేయడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. రేపు మధ్యాహ్నం మూడు గంటలకి మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభకి ఒంగోలు వద్ద అద్దంకి వద్ద హైవే ఫేసింగ్లో సిద్ధం మహాసభని అత్యంత వైభవంగా నిర్వహించేదానికి చర్యలు తీసుకున్నారు. దానికి సంబంధించి ఆల్రెడీ పెద్దలు గౌరవనీయులు మన పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్న శ్రీ విజయసాయి రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ సభ అక్కడ అన్ని కూడా ఏర్పాట్లు అన్ని కూడా జరుగుతూ ఉన్నాయి. దీనికి మొత్తం మీద గతంలో మూడు సభలు జరిగినాయి. వాటన్నిటికంటే భిన్నంగా, వాటన్నిటికంటే ఎక్కువ జనంతో దాదాపు పదిహేను లక్షల మంది మా కార్యకర్తలు నాయకులతో ఈ సిద్ధం సభ దేశంలో ఎక్కడా జరగని విధంగా ఈరోజు దాన్ని ప్లాన్ చేస్తున్నాము.
చాలా సంతోషం. అదేవిధంగా బీసీ ఎక్స్ చైర్మన్, బీసీ సంఘం ఎక్స్ చైర్మన్, అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ముఖ్య నాయకుడిగా ఉంటున్న ద్రోణాదుల వెంకట్రావు గారు వచ్చి జాయిన్ అవటం కూడా నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా పట్టణ తెలుగుదేశం అధ్యక్షుగారు సోదరి వాసంతి వచ్చి జాయిన్ అవటం నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా మహానాడు అధ్యక్షుడు శివాజీ గారు వచ్చి వారి సతీమణితో సహా వచ్చి జాయిన్ అవటం నిజంగా చాలా సంతోషం. అదే కాకుండా ఈరోజు S T cell Y S R Congress party ex president, జిల్లా ప్రెసిడెంట్, అదేవిధంగా మాజీ జెడ్పీటీసీ సోదరి మహేశ్వరి, ఇవంతా కామేశ్వరి, మాజీ జెడ్పీటీసీ కామేశ్వరి, ఇవంతా కూడా తెలుగుదేశం పార్టీ నుంచి ఈరోజు మరి సొంత గూటికి వచ్చి జాయిన్ అవటం నిజంగా చాలా సంతోషం. అంటే దీన్ని బట్టి అర్థమవుతోంది, తెలుగుదేశం సంబంధించిన ముఖ్య నాయకులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మంచి పనులు, చెప్పిన మాటకి కట్టుబడి ప్రతి ఒక్క పథకాన్ని అందించిన జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా జరుగుతున్న మంచి పనులు చూసి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు పేదల పట్ల పోరాటం చూసి, అదేవిధంగా కావలి నియోజకవర్గంలో సంస్కారానికి అహంకారానికి జరుగుతున్న పోరాటాన్ని చూసి ఈరోజు మేము కూడా సంస్కారానికి మద్దతు ఇస్తామని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం నిజంగా చాలా సంతోషం. వారందరినీ కూడా సంతోషంగా మా కుటుంబ సభ్యులుగా మా పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నాం, హక్కున చేర్చుకుంటున్నాం. తప్పక ముందు ముందు మా పార్టీలో చేరిన మా కుటుంబ సభ్యులందరికీ కూడా సముచిత స్థానాన్ని ఇచ్చి తప్పకుండా వారికి గౌరవం ఉండే విధంగా చూస్తామని కూడా మీకు ఈరోజు పత్రికాముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
నేను అన్నీ చేసేస్తున్నా, కానీ ఎంత ఉన్నా కూడా ఏమీ లేని కల్ముషం లేని వ్యక్తిగా అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ, నేను ఎక్స్ పార్టీలో ఉన్నా కూడా ఏం సీనో అదిగో ఎన్టీఆర్ వస్తున్నాడయ్యా అంటాడు. అంత ఆప్యాయంగా పలకరిస్తూ నాకు ఎన్నోసార్లు కూడా నువ్వు రావా, నీలాంటి వారు మా పార్టీలో ఉంటే కావలికి మంచి జరగద్ది, మా పార్టీకి మంచి జరగద్ది అని కూడా కోరిన సందర్భాలు ఉన్నాయి. కానీ అయినా కూడా మేము వెళ్ళలేదు. కానీ నేను గత పది సంవత్సరాల నుంచి చూస్తున్నా, నేను ప్రతాప్ కుమార్ రెడ్డి గారితోనే నడుస్తున్నటువంటి జనం ఇందువల్ల ప్రతాప్ రెడ్డిని అభిమానిస్తున్నారు. ప్రతాప్ రెడ్డి వీళ్ళకి ఏం చేస్తున్నాడు అని చూశా. నమ్ముకున్న కార్యకర్తలకు అండగా ఉన్నాడు, ప్రతాప్ రెడ్డి అభిమానులకి అండగా ఉన్నాడు, వైసీపీ పార్టీని నమ్ముకున్న వాళ్ళకి అండగా ఉన్నాడు. ఇన్ని ఇన్ని మంచి గుణాలు ఉన్నాయి అతని దగ్గర. కాబట్టి భగవంతుడు చాలా గొప్పవాడు. రెండు వేల పద్నాలుగు తెలుగుదేశం గవర్నమెంట్లో కూడా గెలిచాడు, రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వంలో కూడా గెలిచాడు, రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఖచ్చితంగా అన్నే గెలుస్తాడని చెప్పి చెప్తున్నా నేను. ఎందుకంటే ఆయన అభిమానులు ఎవ్వరు కూడా గీత దాటడంలే. ఎంతో ఆశ చూపించారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా, ఏ ఒక్క కార్యకర్త రాలా. ప్రతాప్ రెడ్డి మీద నమ్మకం, ప్రతాప్ రెడ్డి మీద ఉండేటువంటి నిజాయితీ, ప్రతాప్ కుమార్ రెడ్డి మీద ఉన్నటువంటి గౌరవం అన్నమాట అది. అది చూసి నాకు నచ్చింది ప్రతాప్ అన్న మీద. సరే, మా పార్టీ మాకెట్లా గుర్తించడం లేదు ఆ టైంలో ప్రతాప్ అన్న చిన్నయ్య రెండు వేల పంతొమ్మిదిలో కూడా మీకు అవకాశం ఇచ్చాం, మీరు రాలా, మీరు మా పార్టీలోకి రండి, మా పార్టీ మిమ్మల్ని బాగా చూసుకుంటుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఎన్నో పథకాలు, ఇవన్నీ కూడా మహిళలకు ఇస్తున్నటువంటి ఆదరణ, ఇవన్నీ కూడా బాగుంటాయి కాబట్టి మళ్ళా మా ఈ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం వస్తుందని గట్టిగా చెప్పాడన్న. వస్తుంది కూడా. ఎందుకంటే ప్రజాక్షేత్ర కురుక్షేత్రంలో యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఆ యుద్ధంలో నిజాయితీ పరులే గెలుస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డిని ఈరోజు అంటే ఏంది అన్నపూర్ణ సీను ఈరోజు మాట్లాడుతున్నారు అనుకోవచ్చు. ఈరోజు ఒక ప్రాంతీయ పార్టీని ఓడించడానికి రెండు జాతీయ పార్టీలు అవసరమా? తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీలు మూడు కుమ్మడి అయ్యి ఈరోజు నిలబడుతున్నారంటే, అంటే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పనుల మీద భయపడా? నేను అడుగుతున్నా, నేను తెలుగుదేశం పార్టీ చిన్న పార్టీ ఏం కాదు, నలభై రెండు సంవత్సరాల సుదీర్ఘ పార్టీ. ఆ పార్టీ కూడా తట్టుకోలేకపోతుందంటే భయం అన్నమాట లోపల. సరే, ఏదైనా కానీ వాళ్ళకంటూ జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా గెలుస్తాడన్న నమ్మకం వాళ్ళకి కూడా ఉంది కాబట్టి వాళ్ళు ఈరోజు కూటమితో వస్తున్నారు. ఏం చేయదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఈసారి మీరు గెలిపించండి. ప్రతాప్ కుమార్ రెడ్డి కానీ మీరు కానీ గెలిపిస్తే తుమ్మలపెంట రోడ్డు శ్రీరాక బ్రహ్మాండంగా చేస్తాము. కలుగోలమ్మ పేట దగ్గర ఉండేటువంటి ఓవర్ బ్రిడ్జి పూర్తి చేస్తాము. దగదర్తికి ఎయిట్ పోర్టు తీసుకొని వస్తాము. ఇవన్నీ నా ఇదిలో కూడా మీకు చెప్పడానికి నేను సంశయించకుండా జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి ఇవన్నీ ఈ నియోజకవర్గాన్ని తెస్తానని చెప్పేసి నిన్నగాక మొన్న సభా వేదిక మీద చెప్పడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు జిల్లా ఎంపీ స్థానానికి విజయసాయి రెడ్డి గారికి, కావలి నియోజకవర్గ వైసీపీ అభ్యర్థిగా మన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని, అదేవిధంగా రాష్ట్రంలో ఉండే వైసీపీ అభ్యర్థులందరినీ కూడా గెలిపించాల్సిన అవసరం ఉంది కాబట్టి మా వంతు నామను నమ్మి పార్టీలో తీసుకొని వచ్చారు. ఆ ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ప్రతాప్ కుమార్ రెడ్డి కోసం అహర్నిశలు కృషి చేసి పార్టీకి బద్ధుడునై అందరినీ కలుపుకొని పోయి పాత స్నేహాలతో కూడా ఉంటూ అందరినీ కలుపుకొని పోయి నేను ప్రతాపన్నకి మాట ఇస్తున్నాను, ప్రతాపన్న గెలుపు కృషి చేస్తాను అని తెలుపు తెలుపుతూ.
అయితే మేము పార్టీ మారటానికి గల కారణాలు మీ అందరికీ వివరించాలని నలభై రెండు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ జెండాను భుజానేసుకొని అనేక కేసులు, అనేక యుద్ధాలు, అనేకమైనటువంటి బాధలు అనుభవించిన మేము ఈరోజు మంచితనానికి తల వంచి, మానవత్వానికి తలంచి, ప్రేమకు తలంచి, అభిమానానికి తలంచి ప్రతాప్ రెడ్డి గారి మూడవసారి గెలుపులో కనీసం మేము ఒక రేణువంత పనిచేస్తే మా జీవితానికి ధన్యం అవుద్దనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీకి రిజైన్ చేసి ఇక్కడ రావడం జరిగింది. అయితే తెలుగుదేశం పార్టీ మాకున్నటువంటి సంబంధాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నప్పటికి కూడా రేపు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తే నీకు మంచి జరుగుద్ది, నీకు రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ పదవులు ఇచ్చే అది అవకాశం నీకుందని మాకు నాకు మా మిత్రుల ద్వారా పార్టీ అధినాయకులు తెలియజేసినప్పటికి కూడా కావల్లో ఉన్నటువంటి కావల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఉన్నటువంటి అనేకమైనటువంటి వ్యక్తిత్వం అయితేనేమి, అతనికి ఉన్నటువంటి పబ్లిక్లో ఉన్నటువంటి అవేర్నెస్లో ఉన్న లోపం అయితేనేమి, అతని ద్వారా మేము పడ్డ బాధ అయితేనేమి, మనుషులు మనుషులుగా చూడనటువంటి పరిస్థితి అక్కడ ఉంది. మమత, ప్రేమ, ఆప్యాయతగా చూసే పరిస్థితి ఇక్కడ ప్రతాప్ రెడ్డి గారి దగ్గర ఉంది. ఒక వ్యక్తిని సమాజంలో ఒక వ్యక్తిగా చూడాల్సిన పరిస్థితి ఉంది. ఆయన ఎవరైనా కావచ్చు, బీసీలుగా బీసీ లీడర్గా, బీసీ వ్యక్తిగా మేము గురుకు మేము కోరుకునేది అభిమానం, ఆప్యాయత, ప్రేమ, ఆదరణ, కరుణ, జాలి. అవి అక్కడ లేవు. నిండుగా మెండుగా ప్రతాప్ రెడ్డి గారి దగ్గర ఉన్నాయి కాబట్టి ప్రతాప్ రెడ్డి గారి మమ్మల్ని మా సొంత బిడ్డగా, తమ్ముడుగా మిమ్మల్ని చూసుకుంటామని మాకు ఆయన మమ్మల్ని అభిమానంగా చూసుకుంటున్నాడు కాబట్టి మేము పార్టీ మారటం జరిగింది. అయితే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి బీసీ సోదరులందరినీ నేను ఈ వేదిక ద్వారా ఒక ఒక ప్రశ్న వేస్తున్నా. ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో అనేక సందర్భాల్లో అనేక విషయాల్లో ఈ రాష్ట్రంలో బీసీ లీడర్గా నేను పనిచేయడం జరిగింది. అనేక ఉద్యమాలు చేశాం, అనేక జిల్లాల్లో మా మీద కేసులు కూడా పెట్టడం జరిగింది. అయితే బీసీల పార్టీ అని చెప్పుకునే తెలుగుదేశం పార్టీ నెల్లూరు జిల్లాలో ఎన్ని సీట్లు కేటాయించిందో మా బీసీ లీడర్లు మా బీసీ లీడర్లు చెప్పాల్సిందిగా మనవి చేస్తా ఉన్నా. వైఎస్ఆర్సీపీ పార్టీ కందుకూరు నియోజకవర్గం బీసీలు కేటాయించింది మా యాదవ సోదరులకి. అదేవిధంగా నెల్లూరు టౌన్లో ఒక ముస్లిం మైనార్టీ ఒక బీసీకి వైఎస్ఆర్సీపీ పార్టీ కేటాయించడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో ఇది బీసీల పార్టీ, బీసీల కోసం పుట్టింది, బీసీల కోసం మేనిఫెస్టోలు తయారు చేస్తున్నటువంటి ఈ తెలుగుదేశం పార్టీ లీడర్లని, మా తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్న బీసీ లీడర్లని నేను ప్రాధేయపడి అడుగుతున్నా, అయ్యా తెలుగుదేశం పార్టీలో ఒక్క సీట్ అయినా ఈ నెల్లూరు జిల్లాలో మనకు ఏర్పాటు చేసిందని అడుగుతున్నా. బీసీలకు సీటు కేటాయించిన ఈ తెలుగుదేశం పార్టీకి బీసీలందరూ ఎందుకు ఓటేయాలని నేను ప్రశ్నిస్తున్నా. నేను ఒక్కటే ఆ బాధ ఒకవైపు పనిచేస్తా ఉంది నాకు. కావల్లో బీసీ భవన్ పెట్టి పద్దెనిమిది సంవత్సరాల నుంచి బీసీ హక్కుల కోసం సాధన కోసం పనిచేస్తున్నా. నా మీద అనేక కేసులు, నా భార్య మీద అనేక కేసులు, నా మీద మర్డర్ కేసు, నా మీద మానభంగం కేసు, ఎన్నో కేసులు పెట్టాలని చూశారు. అయినా ధైర్యంగా తెలుగుదేశం పార్టీలో ఉండి పోటుకున్నా. అయితే అక్కడ ఆదరణ లేదు, కరుణ లేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అక్కడ స్థానమే లేని
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.